ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. aha bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారము. 12 రాసులకి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, వాళ్ళు చేసే విద్యారంగం ఎలా ఉంది, వాళ్ళు అనుకున్న పనులు ఎలా ఉన్నాయి, మరి చేసిన పనులు చేతికాడికి వచ్చి ఎలా మిస్ అవుతున్నాయి, మరి ఎందువల్ల వాళ్ళకి డిస్టర్బెంట్ అవుతుంది, మరి వాళ్ళ జాతక యోగాన్ని బట్టి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ జాతక యోగం ఎలా ఉంది, మరి ఇంట్లో ఏమి జరుగుతుంది, బయట ఏమి జరుగుతుంది, వాళ్ళు అనుకున్న ఆలోచన ఏమిటి, జరిగే పనులు ఏమిటి అనేది చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు దీన్ని మీరు లాస్ట్ వరకు మీరు కంటిన్యూగా చూసినట్టుగైతే మీకు అన్ని సమస్యలు మీకు అర్థమవుతాయి. ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండ దేవతాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం లక్ష్మీ దేవతాయ నమః. ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 సెప్టెంబర్ మాసం Karkataka Rasi ఫలితాలు. ఈ Karkataka Rasi ఫలితాలలో అదృష్టము, జీవితము, స్థానము, దీనికి 3 గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ 3 గ్రహాల వల్ల రాహుకేతువులు, దీనికి గురుదోషం వల్ల చేతికాడికి వచ్చిన పనులు కొన్ని చేజారిపోవటం, ముఖము చూసిన వాళ్ళు సంతోషించుకోకుండా ఉండటం, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, లక్ష్మి అనేది ఇలా చేతిలో నిలబడుకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్లు, చేసే కార్యక్రమాలలో కొన్ని అభివృద్ధిగా లేకోకుండా ఉండటం, మరి కొత్త కొత్త అవకాశాలు మీకు ఇప్పుడు కొన్ని రాబోతున్నాయి. మీ జీవితంలో కీలకమైన మార్పులు కొన్ని జరగబోతున్నాయి. మరి ఉద్యోగజారులకి అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది చాలా వరకు కనబడుతుంది. మీకు పని తగినంత గుర్తింపుగా ఉండాల్సిన టైం కూడా దగ్గరకు వచ్చింది. మరి మానసికమైన ప్రశాంతత అనేది మీకు ఉంటుంది. వ్యాపార రంగంలో అభివృద్ధి, కొత్త కొత్త పెట్టుబడులు, మరి నిరుద్యోగులకి ఒక శుభవార్త. ఒక స్త్రీ నుంచి మీరు చాలా జాగ్రత్త పడాలి. దానివల్ల మీకు ఒక స్త్రీ నుంచి లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ఆ స్త్రీ నుంచి కొంత ఆటంకాలు, కొన్ని సమస్యలు, లేనిపోయిన విధానాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు స్త్రీ విశేషంలో అతి జాగ్రత్తగా ఉండకోకుండా ఉండేట్టుగైతే చాలా వరకు ప్రమాదంలో పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి భార్య భర్తల మధ్యలో సంభాషణలు, వాళ్ళ మధ్యలో కొన్ని విధానాలు, మళ్ళీ వాళ్ళిద్దరిలో ఒక కదలికలు కూడా ఒక అనుకూలత అనేది కనబడతలేదు ఇప్పుడు. మరి సినీ రాజకీయంలో కూడా ప్రముఖులకి చాలా వరకు బాగుంటుంది. నరఘోష నరదిష్టి, శత్రువులతో కొంత విజయం అనేది రాబోతుంది. కాబట్టి ఈ మధ్యలో మీకు లేనిపోయిన సమస్యలు, కోర్టు సమస్యలు కానీ పోలీస్ స్టేషన్ సమస్యలు కానీ కొంత తిరగాల్సి వస్తుంది. అంటే అది మీరు ఊహించని అదృష్టం. లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం, ఒక మాట నుంచి ఇంకో మాటకి పోవటం, ఆ మాట నుంచి ఇంకో మాటకి ఇంకో సమస్య వచ్చి మన మీద పడటం, ఇలాంటి సమస్యలు మీరు చాలా వరకు సతమతం అయిపోతున్నారు. మరి ఎన్నో విధానాలుగా మీరు సతమతం అయిపోయి మైండ్, మనసు, ఆలోచన ఒక రకంగా లేకోకుండా ఉండేటికైతే మీరు పూజించాల్సిన భగవాన్ని మీరు శివయ్య అనుగ్రహాన్ని అనేది మీరు పూజించాలి. శివుడు ఆజ్ఞ లేని సేమైనా కుట్టదంటారు. ఆ శివయ్య పూజా బలం మీరు చేసి ఆ శివయ్య ఆరాధన మీరు చేసినట్టుకైతే తప్పకుండా మీలో ఉండాల్సిన ఆ చెడు కన్ను అనేది పోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి. మైండ్, మనసు, త్రికార శుద్ధి అన్ని విధానాలుగా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు చేసే కాడ కూడా ఎన్నో రోజుల నుంచి మీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ ఎంత కష్టపడ్డా కూడా చడమ తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. సంపాదన అనేది తినేదానికి దానికి దానికి పోవటం, మరి ఏ కార్యక్రమం చేసినా కూడా డిస్టర్మెంట్ కావటం, నమ్ముకున్న వాళ్ళ నుంచి కొన్ని విరోధాలు, చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలు అనేది చాలా వరకు కనబడుతున్నానా. మరి ఇలాంటి సమస్యలు మీకు లేకోకుండా ఈ దరిద్ర గ్రహాలు, శూన్యగ్రహాలు వెళ్ళిపోయేట్టుగా అమ్మవారు పూజా బలం చేసినట్టుకైతే మీరు మీ కుటుంబానికి మీకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఏ కార్యక్రమైనా కూడా 100% మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కానీ ఏ పని చేసినా ఎక్కడ అయినా కూడా ఇప్పుడు మీ టయాలు అనేది అంత అనుకూలం అనేది లేకోకుండా అయిపోతుంటుంది. దాని వలన చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంటుంది. ఎవరు నమ్ముతావో వాళ్ళ నుంచి మనకి విరోధాలు రాబోతుంటాయి. ఏది అనుకున్నా కూడా ఏదో ఒక చిన్న చిన్న సమస్యలు, లేనిపోయిన ఆలోచనలు కొన్ని కనబడుతున్నాయి. కానీ ఏ సమస్యకైనా ఒక దగ్గర మన కారణం అనేది దొరుకుతుంది. కాబట్టి నువ్వు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఆలోచనలు బట్టి, మీ లక్ష్మీ కటాక్షాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా జరగబోతుంది అనేది కూడా మీ గురించి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. నమస్కారం.